Dear students, welcome to Nag updates. ఆంధ్రప్రదేశ్లో 10వ తరగతి పరీక్షలు రాసి ఫలితాల కోసం ఎదురు చూస్తున్న విద్యార్థులందరికీ నా శుభాకాంక్షలు. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న రిజల్ట్స్ ఈరోజు రానున్నాయి. ఈరోజు ఉదయం 11 గంటలకి విజయవాడలో విద్యాశాఖ కమిషనర్ సురేష్ కుమార్ గారు 10వ తరగతి ఫలితాలను రిలీజ్ చేస్తారు. రిలీజ్ చేసిన వెంటనే ఆయా వెబ్సైట్లలో మీ రిజల్ట్స్ అన్నీ పెడతారు. వాటికి సంబంధించిన లింకులు డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ లింక్ ద్వారా వెళ్ళి మీరు మీ hall ticket number, date of birth కానీ లేదా కేవలం హాల్ టికెట్ నెంబర్ కానీ ఎంటర్ చేసి మీ రిజల్ట్స్ అనేటివి చూసుకోవచ్చు. మనకు 10th class exams రాష్ట్ర వ్యాప్తంగా 3473 సెంటర్లలో మార్చి 18 నుంచి 30వ తేదీ వరకు జరిగాయి. మొత్తము 6,54,000 మంది ఎగ్జామ్ ఫీజు చెల్లించారు. అందులో 6,23,000 మంది పరీక్షకు హాజరయ్యారు. అదేవిధంగా ప్రైవేటుగా 1,02,000 మంది విద్యార్థులు రాశారు. సో రిజల్ట్స్కి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, దాన్ని చూసుకోండి. అదేవిధంగా మీకు వచ్చిన మార్క్స్ను కామెంట్ రూపంలో తెలియజేయండి. అది మీకు ప్రోత్సాహకరంగా ఉంటుంది. అదేవిధంగా ఎవరైతే విద్యార్థులు మంచి మార్కులు తెచ్చుకున్నారో వాళ్ళందరికీ కంగ్రాచులేషన్స్. అదేవిధంగా ఎవరికైతే తక్కువ వచ్చాయో, అదేవిధంగా ఎవరైతే విద్యార్థులు ఫెయిల్ అయ్యారో వాళ్ళు బాధపడకండి. మీకోసము తొందరలోనే, అంటే మనకు మార్చి ఎండింగ్లో లేదా జూన్ ఫస్ట్లో అడ్వాన్స్ సప్లిమెంటరీ ఎగ్జామ్స్ అనేటివి కండక్ట్ చేస్తారు. ఆ ఎగ్జామ్స్లో పాస్ అయ్యి మీరు తర్వాత ఇంటర్మీడియట్ కావచ్చు లేదా పాలిటెక్నిక్ కావచ్చు చేరవచ్చు. అదేవిధంగా 10th class విద్యార్థులందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీకు ఇంటర్లో కానీ, అదేవిధంగా ఎప్సెట్కి సంబంధించి కానీ ఏవైనా విద్యా సంబంధమైన వివరాలన్నీ కూడా అందిస్తాను. So all the best you. Please like, share and subscribe my channel. Thank you.